కలలో గోంగూర కనిపిస్తే అర్థం గోంగూర లీవ్స్ ఒక రుచికరమైన ఆరోగ్యకరమైన ఆకుకూర ఇది కలలో కనిపించడం సాధారణంగా శక్తి ఆరోగ్యం ధనలాభం కొత్త అవకాశాలకు సూచనగా పరిగణించబడుతుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా పచ్చగా ఉన్న గోంగూర ఆరోగ్యం మెరుగవుతుంది ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి గోంగూర తింటూ కనిపించడం శక్తి పెరుగుతుంది మానసిక ఉల్లాసం వస్తుంది గోంగూరతో వంట చేస్తూ కనిపించడం కుటుంబంలో ఆనందం సుఖశాంతి పెరుగుతుంది గోంగూర పొలం లేదా మొక్కలు కనిపిస్తే ఆర్థిక లాభం కొత్త అవకాశాలు రావచ్చు అశుభ సూచనలు జాగ్రత్తలు అవసరం పాడైన లేదా ఎండిపోయిన గోంగూర చిన్న సమస్యలు నిరుత్సాహం రావచ్చు గోంగూర వృధా అవుతున్నట్టుగా కనిపించడం డబ్బు లేదా సమయ వృథా జరుగుతుందని సూచిస్తుంది మొత్తంగా కలలో గోంగూర కనిపించడం శుభప్రదమే ఇది ఆరోగ్యం ధనలాభం కుటుంబ సుఖశాంతి విజయవంతమైన పనులకు సంకేతం ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆడియో అఫిషియల్ ఛానల్ అందరికీ నమస్కారం అండ్ సబ్స్క్రైబర్స్ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు అందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్ఫర్మేషన్ని ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టెన్ లో స్టార్ట్ చేస్తాను ఇప్పటివరకు మీ దగ్గర నాకు ఒక మూడు నెలల అంతే సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియో లైక్ చేయండి ప్రతి షార్ట్ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ మీ ఫ్యామిలీ గ్రూప్లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి దయచేసి చిన్నప్పటి నాకు చేస్తే ఇంకా డెఫినెట్ గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు ప్రతి మాక్సిమం రిప్లై రిప్లైనా ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళలను వాటిని అప్లోడ్ చేయడానికి